ఒక పెద్ద నమస్కారం. నేను యాక్చువల్లీ మెడ్రాస్లో ఒక కాన్వెంట్ స్కూల్లో చదివాను. నేను 1972, 1973 గురించి చెప్తాను. ఆడ మాకు కాన్వెంట్ స్కూల్ చదివితే మీకు అందరికీ తెలుసు కదా, ఆంగ్లో ఇండియన్స్ అంటారు. వాళ్ళకి తెలుగు రాదు, అరవం రాదు, ఏం రాదు, ఇంగ్లీషే, ఇంగ్లీష్, ఇంగ్లీష్, ఇంగ్లీష్. నేను ఆ మాదిరి పెంపకం ఉన్నది నాకు. I was brought up like that. In fact నేను ఇప్పుడు అంత టీచర్స్ గురించి మాట్లాడుతా అంటే, మా ప్రెసిడెంట్ గారు చెప్తా అంటే నాకు గుర్తొస్తుంది. నాతో టీచర్ ఒక ఆయన రాడ్రిక్స్ అని ఉన్నాడు. ఆయన ప్రభు నా మీద చెయ్యి వేసుకొని పిలుచుకెళ్ళాడు. అట్లాగని మా అందరినీ యాజ్ స్టూడెంట్స్గా ఎవరిని భావించడు ఆయన. అందరినీ ఫ్రెండ్స్గా ఆ కల్టివేషన్లో మేము పెరిగాము. ఇప్పుడు చూస్తా అంటే టీచర్స్ మేమంతా సన్మానం చేస్తా అంటే నాకు ఎంతో సంతోషంగా ఉన్నది. ముందర ఏం చేసేదే లేదు, టీచర్ని పిలిచి ఇట్లా హానర్ చేసేది ఇవంతా. ఇకపోతే మా రోటరీ క్లబ్ గురించి చెప్పాలన్నా, ఎంతోమంది ఇక్కడ నాన్ రోటేరియన్స్ ఉంటారు. ఇక్కడ మాది రోటరీ క్లబ్ ఇంటర్నేషనల్ అంటారు. ఇది ఒక పెద్ద సర్వీస్ ఆర్గనైజేషన్ అండి. ఒక రొటేరియన్గా సేవ చేయాలంటే వాళ్ళకి ఎంతో అదృష్టం ఉండాలా, మనసు రావాలా. ఇలాగ ప్రొద్దుటూరు రోటరీ క్లబ్ ఆఫ్ ప్రొద్దుటూరు లాగా దాదాపు ప్రపంచంలో ఒక 36,000 క్లబ్స్ ఉన్నాయి. మాలాగా రొటేరియన్స్ ఒక 14 లక్షల మంది ఉన్నారండి. 14 లక్షల మందిలో రోజుకి 24 గంటల సేపు సర్వీసే. అమెరికాలో ఇప్పుడు రాత్రి ఉంటుంది, ఇండియాలో ఇప్పుడు పగులు ఉంటుంది. ఎనీ గివెన్ టైం ఏదో ఒక రొటేరియన్ సర్వీస్ చేస్తూనే ఉంటారు. సో మాకు ఆనవాయితీ ప్రకారంగా ప్రతి సంవత్సరం మా ఏ ప్రెసిడెంట్ కానీ ఏ సెక్రటరీ కానీ టీచర్స్ని పిలిచి సన్మానం చేయడము ఒక హ్యాబిట్గా పెట్టుకున్నాం. అది will be waiting for this day. In fact ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5th వస్తే ఎంత ఘనంగా చేయాలని అంత ప్రయత్నం చేసుకొని చేసుకోబోతూ ఉంటాము. హాస్పిటల్ చూశారు కదా, కింద రోటరీ కంటి ఆసుపత్రి.
మేము రోటరీ క్లబ్ నుంచి రొటేరియన్స్ అంతా మెంబర్స్ అంటారు. ఈ రోటరీ ఐ హాస్పిటల్ మేము సేవ చేస్తామంటే రోజు కనీసం 20 మంది, 25 మంది సర్జరీస్ చేస్తాము. దాంట్లో ఒక 10 మంది, 15 మంది కన్నా ఫ్రీగా సర్జరీస్ చేస్తాము. ఈ సందర్భంగా ఎవరన్నా మనకు తెలిసిన వాళ్ళు ఉంటే కూడా మా రోటరీ హాస్పిటల్ గురించి ఇన్ఫార్మ్ చేయండి. ఎవరికన్నా బీదోళ్ళకు, who cannot afford, వాళ్ళకి ఫ్రీగా కూడా సర్జరీ చేస్తామండి. ఫ్రీగా సర్జరీ చేస్తామని వాళ్ళు క్వాలిటీ, అన్ని క్వాలిటీ లెన్స్, క్వాలిటీ డాక్టర్స్ అన్నీ అవన్నీ అవకాశం తీసుకోవాలని నాకు ఇంకోసారి మా వెంకటేశ్వర రెడ్డి గారు ప్రెసిడెంట్ గారికి ఎంతో సంతోషం. ఆయన ఏమొచ్చే, ప్రభు గారు మీరే నాకు కొంచెం సలహాలు ఇవ్వాలని వచ్చి అడుగుతారు. 3 రోజులుగా నాతో ప్లానింగ్ చేసుకుంటా ఉన్నారు. Anyway, thank you for a good job <laughs> done, Venkateswara Reddy గారు. Thank you very much.